ii Middle Alih Cardalsmurga A sympath Aんjackin bankasia? AAPAiditu ThBraun Diвидidikwa? Cher29 M话iyak�uh? Sa-adiy curs CDU Baiki Y 아이� algorithm ing maaiyakatos acceptik ma? హృదయపూర్వక నమస్కారం రైతాంగాల గురించి ప్రభుత్వానికి వ్యతిరేకత లేదు రైతు అనుకూలంగా నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రభుత్వం అందుకే ఈరోజు కోనసారు కాబట్టి మిగతా అన్ని కూడా ఇచ్చినటువంటి ఆమె ఎంత ఉందైనా అవన్నీ కూడా పూర్తిగా అమలు జరుగుతాయి మేము ఇంతకంటే కోనవచ్చు ఇక్కడ లిమిట్ లేదు ఏం లేదు నలభై కెంటాల వెనక రైతు కూడా ఉన్న ఇరవై వేల రూపాయలు రైతు బోనస్ వస్తా ఉన్నాయి కాబట్టి ఈనాడు బోనస్ పడుతుంది కనీసం మద్దతు ధర కూడా చెల్లింపు జరుగుతూ ఉంది ఇవన్నీ జరుగుతూ ఉంటే హర్షించాల్సింది పోయి గౌరవంతు కదా అని విమర్శించడం అనేది ఇది కరెక్ట్ కాదు పద్ధతి కాదు కాబట్టి నా ప్రభుత్వానికి నేను ఒక రైతుగా ఈ చేసినటువంటి సహాయానికి ఇచ్చినటువంటి బోనస్ కి రాష్ట ప్రభుత్వాలు వేతా తరఫున హృదయపూర్వకంగా వేరే రాష్ట్రాలు వేరే వేదిస్తున్నాయి కానీ కనీసం మద్దతు ధర కంటే ఎక్కువ ఐదు వందల రూపాయలు ఇచ్చినటువంటి రాష్ట్రం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నేల చరిత్రలో రైతుకు కనీస మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోన్ ఇచ్చినటువంటి మొదటి ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమం ఇంతే కాకుండా డబ్బులు వస్తాయా బోనస్ వస్తుందా ఎస్ డబ్బులు వస్తున్నాయి బోనస్ వస్తుంది గాలి మాటలు మాట్లాడి ప్రభుత్వాన్ని నిందించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది నేను ఖండిస్తా ఉన్నాను